Hello friends, Brahmamudi serial December nineteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. రాజ్కి అయితే ఒక డ్రీమ్ వస్తుందన్నమాట. ఆస్తుల కోసం బ్యాంక్ వాళ్ళు వచ్చి ఆస్తి జప్తు చేస్తున్నట్టు, అండ్ అలాగే వాళ్ళ నాన్నమ్మ గారికి గుండెపోటు వచ్చినట్టు ఈరోజు ఎపిసోడ్లో అదే నిన్న సగం జరిగింది కదా, ఈరోజు అయితే తనకు డ్రీమ్ వస్తుంది. అది తెలుసుకొని ఎలాగైనా ఈ సమస్య సాల్వ్ చేయాలని చూస్తాడు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఆస్తిని జప్తు చేస్తామంటూ బ్యాంక్ వాళ్ళు వస్తే ధాన్యలక్ష్మి రుద్రాణి నానా మాటలు అంటారనమాట. ఆ చేయడానికి వీలుది, అసలు మీకేం సంబంధం అది ఇది అని చెప్పి, మీ గొడవలు బయట తెలుసుకోండి, వెంటనే ఇల్లు ఖాళీ చేస్తే సీజ్ వేస్తా సీల్ చేస్తామని చెప్పి బ్యాంక్ వాళ్ళు అంటారు. చచ్చినా వెళ్ళేది లేదని రుద్రాణి అంటుంది. పోలీసులను తీసుకొచ్చి బలవంతంగా బయటికి పంపిస్తామని చెప్పి బ్యాంకు వాళ్ళు అంటారు. అప్పుడు రుద్రాణి అన్న ధాన్యలక్ష్మి అంటారు, మేము కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకుంటామని అంటారనమాట. ఇంటి పెద్దకి అది మత్తింతం లేక రాసిచ్చాడని చెప్పి రుజువు చేస్తాం, ఆయన తెలివి లేక ఏదో రాసిస్తే మాకేంటి సంబంధం అని చెప్పి రాహుల్ అంటాడు. ఇంకా ఆయన రాసిచ్చిన పత్రంతో ఎలాంటి సంబంధం లేదని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. తాతయ్య మాటకి తలవాల్సింది అలా మాట్లాడతారేంటి, తాతయ్య మాట మాట ఇచ్చాడంటే మనం తప్పకుండా చేసి తీరాల్సిందే అని రాజు అంటాడు. మేము తల వంచం, మాకేం అవసరం లేదు, కావాలంటే నువ్వు మీ నాన్న మీ అమ్మ తల వంచండి, మీ తాతయ్య మాటకు తల వంచితే అడుక్కు తినాలి, మాకేం కర్మ, వారసులుగా మా ఆస్తి మాకు రాబట్టుకోవడానికి మేము కోర్టుకే వెళ్తామని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. అవును, నా చెవిదిద్దులు కమ్మలు అమ్మేసైనా మంచి లాయర్ను పెట్టుకుంటామని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. ఇక దాంతో ఇందిరాదేవి వచ్చి ఆపండి ఇదంతా అని చెప్పి అరుస్తుంది. ఇన్నాళ్ళు ఆయన ముందు మాట్లాడడానికే భయపడే మీరు ఇవాళ ఆస్తి పోతుందని చెప్పి ఇన్ని మాటలు అంటారా, ఆయన మస్తింతం లేదంటారా అని ఇందిరాదేవి అయితే బాధపడుతుంది అనమాట. ఇది ఆయన స్వార్జితం, ఆయనకే హక్కు ఉంది, ఆయన మాట నిలబెట్టాల్సిందని చెప్పి ఇందిరాదేవి అంటే కుదరదు కోర్టుకు వెళ్తామని చెప్పి రుద్రాణి ధాన్యలక్ష్మి అంటారు. చీ, మీరు అసలు మనుషులైనా నా భర్త మీద కేసు వేస్తారా, ఆస్తుల కోసం భాగాల కోసం కోర్టుకు వెళ్తారా, చావు బతుకులో ఉన్న మనిషికి ఈ విషయం తెలిస్తే ప్రాణాలతో ఉంటారా, ఆయన మాట పోయినా క్షణం ప్రాణాలు వదిలేస్తారు, ఆ క్షణమే ప్రాణాలు వదిలేస్తారు, ఆయన లేనప్పుడు ఈ చిట్టి కూడా బతకదు అని చెప్పి గుండె పట్టుకుంటుంది. ఇంకా ఇంతలో ఒక్కసారిగా రాజు నిద్రలో నుంచి లెగుస్తాడనమాట. ఓహో ఇదంతా కళ అనుకొని నీళ్ళు తాగుతాడు. నానమ్మకి ఏం కాలేదు, కానీ నేను ఆ డబ్బు కట్టకుండా నిజంగానే అదే జరుగుతుంది, ఏం చేయాలి, బ్యాంకు లోన్కు వెళ్ళడమే మంచిది అని చెప్పి రాజు అనుకుంటాడు. అప్పుడే బ్యాంకు వాళ్ళకి ఫోన్ చేసి కొత్తగా న్యూ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ పెట్టుకోవడానికి యూనిట్ పెడుతున్నాం, ఇన్వెస్ట్మెంట్ కావాలని రాజు అడుగుతాడు అనమాట. ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్గా ఉంటే ఇస్తామని అతను అంటాడు. తర్వాత ప్రాపర్టీస్ అన్నీ మీ పేరు మీదే ఉన్నాయి కదా అని అవతల బ్యాంక్ వ్యక్తి అయితే అడుగుతారనమాట. లేదు మా వైఫ్ పేరు మీద కావ్య పేరు మీద ఉన్నాయని రాజు చెప్తాడు. అవునా, అయితే మీ ఆవిడ తప్పకుండా రావాలని అతను అంటాడనమాట. ఇంత చేసే కళావతిని సహాయం అడగాల, అసలు ఒప్పుకుంటుందా అని రాజు అంటే అసలు ఒప్పుకోదని రాజు అంతరాత్మ వచ్చి అంటాడనమాట.
ఇద్దరు వాదించుకుంటారు. తను ఒప్పుకున్నా నేను ఒప్పుకున్నాను అంతరాత్మ అంటారు. ఎందుకురా అంటే నా ఈగో హర్ట్ అవుతుంది, పెళ్ళాం దగ్గర తలంచే ప్రసక్తే లేదని రాజు అంతరాత్మ అంటుందన్నమాట. ఆ దెబ్బకి రాజు షాక్ అవుతాడు. నేనే అన్ని మూసుకొని హెల్ప్ అడగడానికి వెళ్తున్నాను, ఇలా అంటావేంటి, తాతయ్య మాట నిలబెట్టుకోవడం ముఖ్యమని రాజు అంటాడు. అయినా మనం మగాళ్ళం ఇలా అడిగి అడిగితే లోకు అయిపోతాం, కాళ్ళు పట్టుకుని అడుగుతావా అని రాజు అంతరాత్మ అంటాడు. అడిగితే కాళ్ళు పట్టుకున్నట్లు కాదు, అయినా ఎవరి ఆస్తిరా, మా తాతయ్య ఆస్తి, నా పెళ్ళాన్ని అడుగుతున్నా అని రాజు అంటాడు. ఊరిని ఒరిజినల్ ఇదేరా నాకు కావాల్సింది అని రాజు అంతరాత్మ అనుకుంటాడు అనమాట. ఇంకా ఇంకోవైపు సీతారామయ్యకు డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు హాస్పిటల్లో. కోమాలో ఉన్న వ్యక్తి ఎప్పుడు బయటకు వస్తారో తెలీదు. మీలాగే మేము కళ్యాణ్ అడుగుతారనమాట, డాక్టర్ ఏంటి మీరు రోజు ఇదే చేస్తారు, ఇంకెప్పుడు బయటకు వస్తారు మా తాతయ్య గారు అంటే దానికి చెప్తారనమాట. మీలాగే మేము ఎదురు చూడాల్సిందని కళ్యాణ్కి డాక్టర్లు చెప్తారు. నిలువెత్తు మంచితనాన్ని మా నుంచి దూరం చేయొద్దని కళ్యాణ్ దేవుణ్ణి ప్రార్థిస్తాడు. మరోవైపు ఉప్పు లేదేంటి చప్పిడి కూడి పెడుతున్నావా అండి భోజనాల దగ్గర కావ్యాని అయితే వీళ్ళు ఏడిపిస్తూ ఉంటారనమాట. చప్పిడి కూడి పెడుతున్నావా నడమ అని దాన్ని లక్ష్మి అడుగుతుంది. లేదు అత్తయ్య గారు బాగానే వేశాను కదా అని కావ్య అంటుంది. లేదు నడమతరపు సిరి బాగా తలకెక్కినట్లుందని దాన్ని లక్ష్మి అంటుంది. ఎవరికి నీకా, మీ పుట్టింట్లో నీకు ఎలాగో గతి లేదు కదా అని ప్రకాశం కౌంటర్ వేస్తాడనమాట. ఇప్పుడు మా పుట్టింటి వాళ్ళ గురించి ఎందుకు, అయినా నడమంత్రపు సిరి వచ్చిన తర్వాత మొదట చేసిన పనిని నా మొగుడిని కా నడమంత్రపు సిరి అన్నారు కాబట్టి స్వప్న మాట్లాడుతున్నాను. వచ్చిన తర్వాత మొదట చేసిన పని చేయాల్సిన పని ఏంటో తెలుసా, నా మొగుడిని నా అతను బయటికి గెంటేయాలి. కానీ అలా చేయలేదే. సెకండ్ మిమ్మల్ని మీ నోరు అదుపులో ఉంచడానికి పని మనిషి కంటే హీనంగా చూడాలి, కానీ అది చేయలేదని స్వప్న అంటుందన్నమాట. దాంతో దాని లక్ష్మి ఫైర్ అవుతుంది. తల పొగరు తలకెక్కినా చప్పిడి కూడా పెడుతుంది అని మనల్ని చంపుతావేంటని రుద్రాణి అంటే అవకాశం దొరికింది కదా అని సూటిపోటి మాటలు అంటావు, ఒకసారి తక్కువైతే సర్దుకోలేవా అని అపర్ణ నిలదీస్తుంది అనమాట. ఉప్పు ఎప్పుడు రోజు ఒకేలాగా ఉంటాయండి, ఒకసారి అప్పుడప్పుడు సర్ తక్కువైతే చూసుకోవచ్చు కదా, సర్దుకోవచ్చు కదా, ఏమైందని చెప్పి అపర్ణ నిలదీస్తుంది అనమాట. ఇప్పుడు తన మహారాణి కదా, మనం ఏమనొద్దు, చెలికత్తెల్లా మనం వింజామర్లు ఊపాలి అంతేనా రుద్రాణి అంటే బాగా చెప్పావు చెలికత్తెలారా ఇక తినండి అని ప్రకాశం కౌంటర్ వేస్తాడనమాట. అప్పుడే అక్కడికి రాజు వస్తాడు. నేరుగా సహాయం అడిగితే నెత్తినే కూర్చుంటుందేమో, నాలుగు మంచి మాటలు మాట్లాడి ఇంప్రెస్ చేయాలి అని అనుకుంటాడు. అప్పటి వరకు వాళ్ళు అక్కడ ఒప్పు లేదు అని మాట్లాడుకుంటే తను వినడు అనమాట. వినకుండా వెళ్ళి మా అక్కడ నాలుగు అప్పుడే దారికి వస్తుందని వెళ్ళి వంటలు మెచ్చుకుంటాడు. కళావతి వంటలు బాగా చేస్తుంది, వాసనలు గుమగుమలాడుతూనే ఏం చేసావని చెప్పి, ఈ వాసనకి ఆకలి పెరిగింది వడ్డించని రాదంటాడు. అంతా ఆశ్చర్యంగా చూస్తారనమాట. ఏంట్రోయ్ తినకముందే మెచ్చుకుంటున్నావు అని ఇందిరాదేవి అడిగితే, నానమ్మ కళావతి వంటకు వంట పెట్టేవాళ్ళు ముష్టెత్తుకుని బతకాలి, ఇంటింటికి తిరిగి మాదా మాతాకాలం తల్లి అని అడుక్కోవాలని రాదంటాడు. అది ఇండైరెక్ట్గా రుద్రాణి దానిలక్ష్మికి తగులుతుందనమాట. విన్నారా అత్తగారు అడుక్కు తినిపోతారంటాను స్వప్న పంచైతే వేస్తుంది, అన్నీ సమంగా వేస్తుంది.
ఈ ఆ చేతిలో ఏదో మహత్యం ఉంది, అసలు కళావతి వంట చేస్తే అన్నీ సమంగా వేస్తుంది, ఆ చేతిలో ఏదో మహత్యం ఉందని చెప్పి రాజ్ పొగుడతాడనమాట. ముందు తిని రాజ్ ముందు తిని చూసి చెప్పు అని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. మన కళావతి వంట ఏమైనా కొత్త పిన్ని, ముందు వడ్డించని రాజు అంటాడు. అబ్బా ఇవాళ ఉప్పు తక్కువ కావాలని లోపల అనుకుని రాజ్ పైకి మాత్రం తినేసి చెప్పకుండా సూపర్ చెప్పానా వంక పెట్టలేమని రాజు అంటాడు. దాంతో అందరూ షాక్ అవుతారు. పోనీలేరా నీకైనా విశ్వాసం ఉందని చెప్పి వాళ్ళ నానమ్మ ఇందిరాదేవి గారు అంటారు. రాజు అబద్ధం చెప్పడానికైనా అర్థం ఉండాలి, కూరలని చప్పగా ఉంటే అలా అంటావేంటని ధాన్యలక్ష్మి అంటుంది. అయ్యో అలా అనకూడదు, కూరలని చాలా బాగా చేసావు కావ్య అని రుద్రాణి అంటే నువ్వేంటి సడన్గా మాట మార్చావని ధాన్యలక్ష్మి అంటుంది. ఇక్కడ జరుగుతున్న డ్రామా నీకు అర్థం కావట్లేదా? నిన్న మొన్నటిదాకా పెళ్ళాన్ని వదిలేసి తిరిగిన రాజు ఇంత దారుణంగా ఉన్న కూరలు మెచ్చుకుంటున్నాడంటే ఏంటి అర్థం? ఇప్పుడు యావత్ ఆస్తి కావ్య పేరు మీద ఉంది కాబట్టి, ఇంటి తాళాలు కూడా కావ్య చేతిలోనే ఉన్నాయి కాబట్టి అని రుద్రాణి అంటుంది. రాజ్ నీలాగే మేము కూడా నటిస్తాంలే అని ధాన్యలక్ష్మి అంటే మీ మాటల్లో అడుగులేస్తామని రుద్రాణి అంటుంది. కోపం దాంతో ఆపండి, ఆస్తుల కోసం ఒకరికి భజన చేసి బతకాల్సిన అవసరం నాకు లేదు అని తినకుండానే రాజు వెళ్ళిపోతాడనమాట. అప్పుడు కావ్య అంటుంది, మీరు తినండి, కడుపు నిండా తినండి, నా భర్తను తినకుండా చేశాక అయినా మీ కడుపు మంట తగ్గింది కదా, చీ కనీసం కొంచెం మనుషుల్లో ప్రవర్తించండి, పొద్దున్న లేస్తే ఆస్తి ఆస్తి, మీలాంటి రాబందులను ఎక్కడా చూడలేదని చెప్పి కావ్య కూడా రాజు తినలేదని చెప్పి బాధపడి వెళ్ళిపోతుంది. ఇంకోవైపు మన అప్పు పోలీస్ ట్రైనింగ్కి వెళ్ళింది కదా, కళ్యాణికి ఫోన్ చేస్తుంది అనమాట. ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. కళ్యాణ్ అబద్ధం చెప్తాడు, పాట రాస్తున్నాను అని కళ్యాణ్ అంటాడు. ఎస్ఐ ట్రైనింగ్ గురించి కళ్యాణ్ అడిగితే అక్కడ కష్టాల గురించి చెప్తుంది అనమాట. పొద్దు చలి ఎంత పొద్దు పొద్దున్నే చలి కదా అయినా కానీ లేపుతున్నారు, కొంచెం కష్టంగానే ఉంది ఇక్కడ అని అంటే అక్కడ కష్టాల గురించి చెప్తుంది. నిన్ను అవమానించిన వాళ్ళ ముందు నువ్వు తలెత్తుకొని తిరిగేందుకే ఇంత కష్టపడుతున్నానని అప్పు అంటుంది. ఇంకోవైపు ఈ మధ్య రాజు నీకు దగ్గర అవుతున్నాడని అపర్ణ అంటుందన్నమాట. తర్వాత నీకు విష కమింగ్ అప్లో అనమాట ఇది, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని అనుకుంటున్నాడని రాజు కావ్యతో అంటాడు అనమాట. దాంతో కావ్య ఏం చెప్తాడని చెప్పి తెగ పొంగిపోతుంది. ఇక సిగ్గుపడుతున్న కావ్య భుజాలపై చేయి వేసి తన వైపు తిప్పుకుంటాడు రాజు. చేతులు పట్టుకుని సహాయం కోరినట్లుగా చూస్తాడు. కానీ కావ్యకు అది అర్థం కాక ప్రేమ అనుకుని మురిసిపోతుంది. ఆయనేమో బ్యాంకు సమస్య నుంచి ఎలా బయటపడాలా అని చూస్తుంటే ఈవిడేమో ప్రేమ అనుకొని మురిసిపోతూ ఉంటుంది. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో ఎలాంటి ట్విస్టులు ఇస్తారు ఏంటి అనేది. ఈరోజు ఎపిసోడ్ అయితే ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.